Hi everyone, welcome back to our channel Srigiri arts. మన ఛానల్ అయితే కొంచెం వీడియోస్ అయితే కొంచెం గ్యాప్ అయితే వచ్చాయి. ఇప్పుడైతే మళ్ళీ అయితే నేను స్టార్ట్ చేస్తున్నాను వీడియోస్ అన్నీ. అయితే ఈరోజు ఈ వీడియోలో మాత్రం మా ఇంట్లో పూసిన ఈ ప్లాంట్ గురించి అయితే చూయిద్దామని అయితే మీకైతే చూపిస్తున్నాను. ఫస్ట్ డే మాత్రం ఒక ఫ్లవరే పూసింది, నెక్స్ట్ డే మాత్రం పూలన్నీ వచ్చాయి. మా దగ్గర వర్షం బాగా రావటం వల్ల చూడండి ఫ్లవర్స్ మీద వాటర్ చూడండి ఎలా ఉన్నాయో. ఈ ఫ్లవర్స్ అయితే చాలా బాగుంటాయి. వీటిలో అయితే 3 కలర్స్ అయితే ఉంటాయి. కానీ మా ఇంట్లో మాత్రం ఈ బేబీ పింక్ మాత్రమే ఉంది. వీటిలో అయితే వైట్, ఎల్లో అయితే బాగుంటాయి. ఇవనేవి కాంబినేషన్స్ కలిపి మన ప్లాంట్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే మా ఇంట్లో మాత్రం ఈ ఒక్క కలరే అయితే ఉంది. కానీ ఈ ప్లాంట్ అనేది సమ్మర్లో అయితే అసలు మాకు కనిపించదు. ఇప్పుడు వర్షాకాలం రాగానే మంచిగా చెట్టు అనేది మంచిగా గ్రోతింగ్ వస్తుంది. అదేవిధంగా ఫ్లవర్స్ కూడా బాగా పూస్తాయి. చూడండి, ఫ్లవర్స్ అయితే చాలా బాగుంటాయి. ఈ ఫ్లవర్ని ఏమంటారో మీకు తెలుసా? నేనైతే లిల్లీ అనుకుంటున్నాను. కొంతమంది టులిప్స్ అంటున్నారు, కొంతమంది లిల్లీ అంటున్నారు. ఇంతకీ ఏమంటారో అయితే నాకైతే తెలియదు. ఒకసారి మీ సైడ్ ఏమంటారు ఈ ఫ్లవర్ని ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి. ఈ ఫ్లవర్స్ మాత్రం ఓన్లీ సమ్మర్లో కంటే ఇప్పుడు వర్షాకాలంలో అయితేనే బాగా పూస్తాయి. సమ్మర్లో అయితే అసలు మనకి ప్లాంట్ అయితే అసలు కనిపించను కూడా కనిపించదు. ఒకసారి మేము ఈ ప్లాంట్ వద్దని చెప్పేసి పూర్తిగా తీసేసినా కూడా మళ్ళీ వర్షాకాలం రాగానే మొత్తం ఈ వర్షానికి అయితే మంచిగా ఎగురనే వచ్చి మంచిగా పూలైతే వచ్చాయి. ఒకవేళ వర్షం లేనప్పుడు పూస్తే మాత్రం కలర్ అయితే చాలా లైట్గా పూస్తాయి. అదే వర్షం ఉన్నప్పుడు పూస్తే మాత్రం కలర్ అనేది ఈ బేబీ పింక్ అని చాలా తిక్కుగా పూస్తాయి. ఒకసారి చూడండి ఫ్లవర్ బుకే లాగా ఎంత బాగున్నాయి ఈ ఫ్లవర్స్. నాకైతే ఈ ఫ్లవర్స్ అయితే చాలా ఇష్టం. ఒకసారి చూడండి ఎలా ఉన్నాయో. లాస్ట్ ఇయర్ మాత్రం ఈ ఫ్లవర్స్ అయితే ఈ విధంగా పూసాయి. లాస్ట్ ఇయర్ చెట్టు ఇది. Thank you for watching.